హారిక అండి.
హారిక గారు, మీది ఏ ఊరండి?
తణుకండి.
తణుకు నియోజకవర్గం. తణుకులో 2024 ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కారుమూరి నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. ఇరువురిలో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఆరిమిల్లి రాధాకృష్ణ.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి వేద్దాం అనుకుంటున్నారా? మీరు ఎవరు అభిమానండి?
పవన్ కళ్యాణ్ గారి అభిమానండి.
పవన్ కళ్యాణ్ గారు అభిమాని. ఆహా.
అభిమాని అని కాదండి, ఆయనకున్న ఆశయాలన్నీ నచ్చి ఇంకా ఆయన అభ్యర్థించారు కదా టీడీపీకి, పొత్తులో భాగంగా ఆయన సపోర్ట్ చేస్తాం.
టీడీపీ ఓటేయమని పొత్తులో భాగంగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఓకే. ఇక్కడ జనసేన గ్లాస్ గ్లాస్ గుర్తు లేదు కదా, అంటే మీరు తణుకులో సైకిల్ గుర్తుకు ఓటేయాలి అంటే జనసేన కానీ వీర మహిళలు కానీ వీళ్ళందరూ ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది అంటారా? అంటే సైకిల్ గుర్తుకు వేస్తారంటారు ఇక్కడ?
అవుతుందండి, తప్పకుండా అవుతుందండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదండి, ఆయన ఏం చెప్తే అదే పాటిస్తామండి. జనసైనికులు కానీ వీర మహిళలు కానీ అందరూ అదే పాటిస్తామండి.
మొన్న పవన్ కళ్యాణ్ గారు తణుకు వచ్చారు కదండి, మీటింగ్కి వెళ్ళారా?
వెళ్ళామండి.
బాగా జరిగిందండి?
బాగా జరిగిందండి, చాలా బాగా జరిగిందండి. రెస్పాన్స్ చాలా బాగుందండి. ఈసారి పక్కా అండి, పక్కా అండి.
పక్కా వస్తుంది అంటారా?
వైసీపీ ఖాయమండి, కూలడం ఖాయం.
కోలడం ఖాయం.
అవునండి.
పొత్తులో భాగంగా పొత్తులో ప్రభుత్వం వస్తుంది, ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది.
అవునండి, అవును. ఆరిమిల్లి రాధాకృష్ణ కూడా ఆయన కూడా కొంచెం మంచి వ్యక్తి అండి.
మంచి వ్యక్తి అండి,
కారుమూరి కన్నా ఆయన బెటర్ అండి, చాలా బెటర్.
బెటర్ అంటారా?
చాలా బెటర్ అండి. ఏదన్నా స్పందిస్తారు, కారుమూరి అంత స్పందించడండి ఆయన. కొంచెం గర్వం పెరిగిందండి ఆయనకి. ఆరిమిల్లి రాధాకృష్ణ అయితే నెంబర్ 1 అండి.
నెంబర్ 1 అండి. అభివృద్ధి పనులు చేస్తారంటారా? తణుకు డెవలప్మెంట్ అవుతుంది అంటారా లేకపోతే?
అవుతుందండి, అవుతుందండి, చాలా బాగా అవుతుందండి, బాగా చేస్తారండి ఆయన.
ఇప్పుడు వైసీపీ పరిపాలన ఎలా ఉందండి 5 సంవత్సరాల్లో?
చెప్పాలంటే చాలా చెత్తగా ఉందండి. మధ్యతరగతి కూడా అస్సలు బతకలేకపోతుంది. అటు రెంట్లు ఏంటి, హౌస్ రెంట్లు, కరెంటు బిల్లు, ఈ నిత్యావసర సరుకులు ఒకటని కాదండి అసలు చాలా. ఇప్పుడు కూలి పని చేసి వస్తాడు అనుకుంటాడు, డ్రింక్ వేసుకుందాం అనుకుంటాడు. అలాంటి డ్రింక్ని ఎంత ఎంత రేటు చేశాడు, అవేమో మంచి మందు కాదు, అదంతా హెల్త్ పాడైపోతుంది.
మంచిది కదా.
మందు తాగమని కాదు కానీ
కల్తీ మందు అమ్ముతున్నారు.
చాలా కల్తీ మందు అమ్ముతున్నారండి. దాని
రోడ్లు ఎలా ఉన్నాయండి తణుకులో? రోడ్లు కానీ?
రోడ్లు అంటే అండి పై పై మెరుగులండి అవన్నీ అంతే. బాగా క్షుణ్ణంగా అయితే ఏం చేయట్లేదు. పై పైన రోడ్లు పై పైన వేసేసి పై పైన రంగులండి.
జగన్ గారు 175 175 వస్తాయంటున్నారు.
లేదండి, ఏం రావండి అసలు. అభివృద్ధి ఏదండి, అభివృద్ధి లేదు. ఎటు చూసినా అంత ఏం బాగాలేదండి. అయితే రాదు, రాదండి, పక్కా రాదండి, గ్యారంటీ అండి.
రాదంటారు.
వైసీపీ అయితే రాదు. అందరూ ఇదే కోరుకుంటున్నారండి, ఈ ఉమ్మడి ప్రభుత్వమే కోరుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చని చాలా మంది, విద్యార్థులేంటి అందరూ, వృద్ధులేంటి అందరూ ఆయన వైపే తిరిగారండి.
ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది.
అంటే కళ్యాణ్ గారు తక్కువ సీట్లలో పోటీ చేస్తున్నారు కదా, ఓట్లు తెలుగుదేశానికి పడతాయి అంటారా ఈసారి?
పడతాయండి, ఖచ్చితంగా పడతాయండి. అందరూ అలసిపోయి ఉన్నారండి వైసీపీ ప్రభుత్వం ద్వారా, చాలా అలసిపోయి ఉన్నారు, మార్పు కోరుకుంటున్నారు.
కారుమూరి నాగేశ్వరరావు గారు మినిస్టర్ పదవి ఇచ్చారు కదా, మంత్రి పదవి, ఆయన డెవలప్మెంట్ ఏం చేయలేదు తణుకులో అండి?
ఏం చేశారండి? ఏం చేయలేదు, అన్ని పాతయే చెప్తున్నాను కదండి. పైన పై పై మెరుగులు దిద్దారండి అంతే. వాళ్ళ తిన్నారు తప్ప చేసింది ఏం లేదండి. ఖచ్చితంగా చెప్తానండి, అభివృద్ధి అయితే ఏం లేదండి.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు మెజార్టీ ఎంత రావచ్చు అంటారు? భారీ మెజార్టీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
భారీ వస్తుందండి. ఆయన నెంబర్ 1 అండి నిజంగా. బాగా స్పందిస్తారు, టక్కుమని ఏదైనా అండి ప్రతిదీ.
ఆయనకి సీటు
ఇప్పుడు ఈయన మంత్రి ఉన్నాడంటే రైతుల్ని ఎలా మాట్లాడుతున్నాడండి, నాన్న చులకనగా మాట్లాడుతున్నాడు. అది
ఆయన ఆరిమిల్లి రాధాకృష్ణ గారు జనసేన కార్యకర్తలకి గౌరవం ఇస్తున్నారంటారా? అంటే కలుపుకుంటున్నారంటారా?
కలుపుకుంటారండి, కలుపుకునే వ్యక్తి అండి ఆయన, కలుపుకుంటాడండి, మంచి వ్యక్తే, మనకి అన్ని విధాలుగా బాగానే ఉంటారండి ఆయన. ముందు అవినీతి జరగకూడదండి, ముందు అది వచ్చింది.